తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకొని ముగ్గురు పోటీ చేయాలని నిర్ణయం తీసుకొని ఎన్ని నియోజకవర్గాలు ఎవరు పోటీ చేయాలని చెప్పి తేల్చుకొని, ఇక ఇప్పుడు నియోజకవర్గాలు 21 జనసేనకి ఎక్కడ వేయాలి, 10 బీజేపీకి ఎక్కడ వేయాలి, ఆ పై వాళ్ళ మధ్య ఈ చర్చలు జరుగుతూ ఉంటే ఈ Pawan Kalyan ఏమో ఈ నియోజకవర్గం నుంచి వీళ్ళు పోటీ చేస్తారని చెప్పి డైరెక్ట్ ప్రకటించలేరు. అక్కడి నుంచి అది వాళ్ళకి వదిలేద్దాం, ఇక్కడ నుంచి వీళ్ళకి వదిలేద్దాం, ఆ టికెట్ నీదే పో, పని చేసుకోపో, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. కానీ అఫీషియల్గా డిక్లేర్ మాత్రం చేయట్లేదు. అలాంటి నియోజకవర్గాల్లో విశాఖ దక్షిణం కూడా ఒకటి. విశాఖ దక్షిణం జనసేన పార్టీకేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఉన్నటువంటి వంశీకృష్ణ నీకే టికెట్ అని జనసేన అధ్యక్షుడు Pawan Kalyan చెప్పాడని, పోయి పని చేసుకో, ప్రచారం చేసుకో అని ఆయనకు చెప్పారు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నారట, విశాఖ దక్షిణానికి వచ్చి ఒక పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసి ప్రచారానికి పూనుకుంటున్నారట. అయితే Pawan Kalyan అంతకుముందే అక్కడ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 39వ డివిజన్ కార్పొరేటర్ సాదిక్ ఉంటారు, గెలిచిన ఒకరిద్దరులో ఆయన ఒకరు. ఆ సాదిక్ నువ్వే అభ్యర్థి అని చెప్పారట. ఆయన ఎప్పటి నుంచో లోకలు స్థానికంగా పనిచేసుకుంటున్నారు, కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచి ఉన్నారు, సో టికెట్ నాకే అని చెప్పి ఆయన స్థానికులకే ఇవ్వాలి, ఎక్కడి నుంచి వచ్చినటువంటి వంశీకృష్ణకి టికెట్ ఇవ్వడం ఏంది అని ఆయన నిరసన వ్యక్తం చేస్తున్నారు. వంశీకృష్ణ ప్రచారానికి పూనుకుంటూ ఉంటే సాదిక్ వాళ్ళ అనుచరులు అడ్డుకుంటున్నారు. టికెట్ ఇంకా కన్ఫామ్ చేయలే, టికెట్ నాకని చెప్పారని ఒకరు, నాకని చెప్పారని ఒకరు, మీరు అట్లనే కొట్టుకున్నారు అనుకోండి. Pawan Kalyan కి ఇలా చెప్పడం ఆయనకే ఏమంటారు గతి లేదు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఆయనకే క్లారిటీ లేదు. మీకు ఎంతమందికైనా చెబుతారో బీఫామ్ ఇచ్చినప్పుడు మీకు అని టికెట్ కన్ఫామ్ అవ్వాలి. సాదిక్ ఏమో నాకని చెప్పారని, వంశీకృష్ణ ఏమో నాకని చెప్పారని, నువ్వు ఇక్కడికి వచ్చి ఎట్లా ప్రచారం చేస్తావని చెప్పి వంశీకృష్ణను సాదిక్, టికెట్ నాకని చెబితే మొదలు నువ్వెట్లా అడ్డుకుంటావని చెప్పి వంశీకృష్ణ ఏమో సాదిక్తో, వీళ్ళ అనుచరులు వీళ్ళ అనుచరులు ఒకరికొకరు నినాదాలు, నిరసనలు, దొబ్బుకోవడాలు, కొట్టుకోవడాలు. ఓ ఈరోజు అది ఇంకా పతాక స్థాయికి చేరిపోయింది, తోసుకోవడాలు కొట్టుకోవడాలు. వద్దులేండి అన్న, నిలకడలేని Pawan Kalyan చూసి, నిలకడలేని Pawan Kalyan నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని మీరు ఒకరికొకరు తోపులాటలు కొట్టుకోవడాలు, ఎవరికో బీఫామ్ ఇస్తాడు. ఆ బీఫామ్ ఇచ్చిన వాళ్ళు పోయి Pawan Kalyan అభిమానులు లేకుంటే మీరు ఇంకేమన్నా ఎదురు తిరగకూడదు అని మీరు ముందే ఒక ఏమంటారు ఒక చిప్ లాంటిది ఫిక్స్ చేసుకొని ఆయన Pawan Kalyan చెప్పాడు కదా, బానిసలాగా పడి ఉండండి, ప్రశ్నించొద్దు అని. మరి ఆ నేచర్ మీరు అలవాటు చేసుకున్న ఆ మైండ్ సెట్, ఎవరికి టికెట్ అయితే వాళ్ళు పని చేసుకోండి పా, ఎందుకు అట్లా దొబ్బుకుంటారు కొట్టుకుంటారు? ఏం చేయకండి, కూర్చొని మాట్లాడుకోండి. ఆ లక్ష్మీ టాకీస్ దగ్గర నాగబాబు వచ్చి జనసేన కార్యాలయాన్ని ఓపెన్ చేసిపోయారు. అక్కడ కానీ కొట్టుకుంటున్నారు, మళ్ళీ దొబ్బుకుంటున్నారు. వాడు వీళ్ళకి ఇచ్చిన సీట్లు ఏమో గిన్నె, వీళ్ళు ఎంతవరకు గెలవగలుగుతారో, tdp ఎంతవరకు సహకరిస్తుందో ఆ క్లారిటీ కూడా లేదు. కానీ దాంట్లో మళ్ళీ వీళ్ళు తొబ్బుకోవడాలు కొట్టుకోవడాలు సరిపోయింది. యథానాయక తదా కార్యకర్త. కానివ్వండి కానివ్వండి.